స్టేట్మెంట్ రాసినప్పుడు ఒక అతనికి hang him not leave him అంటే ఒక కామా తీసుకొచ్చి hang him not, hang him not అంటే ఆయన్ని చంపు, ఉరి తీయద్దు, వదిలేయండి అని దానికి అర్థం. హ్యాంగ్ హిమ్ not, not పక్కన కామా పెట్టాలి. ఆయన పొరపాటున హ్యాంగ్ హిమ్ దగ్గర కామా పెట్టారు, అంటే ఉరి తీసేయండి అతన్ని వదలొద్దు అని. అంటే హ్యాంగ్ హిమ్ not దగ్గర ఒక కామా పెడితే, హ్యాంగ్ హిమ్ పక్కన ఒక కామా పెడితే ఎంత తేడా ఉందో అదే రకంగా ఇదే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు ఉరితాళ్ళు అన్నారు. మరి ఇదే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్మార్ట్ మీటర్లు వచ్చేసాయి అన్నారు. అంటే మీరు మాట్లాడితే, మీరు చేసే పనులు ఏదైనా ఉంటే అది తప్పు కాదు, పక్కనోడు చేస్తే తప్పులన్నా. అంటే నాకు అర్థం కావట్లా. ఇదే chandrababu naidu గారు ఆయన చెప్పిన అంశం చూడండి, రైతు మెడ మెడకు ఉరితాళ్ళు వెయ్యవద్దు, రైతు మెడకు ఉరితాళ్ళు వెయ్యవద్దు అంటే స్మార్ట్ మీటర్లు ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాటలు మాట్లాడిని, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? స్మార్ట్ మీటర్లు వచ్చేసాయి అంటే దాని దానివల్ల ఏదో ప్రజలకి ఏదో న్యాయం జరిగిపోతున్నట్టు, అంటే ఈయన చెప్పిన విధానం. అంటే ఇదెక్కడ రెండు నాలుకల ధోరణి అని అడుగుతా ఉన్నా. ఎంత అన్యాయమా! ఇంత అన్యాయంగా మాట్లాడుతూ పైపెచ్చిన ఈ ఐదు నెలల్లో ఈయన చేసిన నిర్వాహకం ఏంటంటే సుమారుగా యాభై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసిన ఘనుడి కిందన మనం పరిగణించాలి. యాభై ఏడు వేల కోట్ల రూపాయలు. ఇదే అసెంబ్లీలో ఐదు నెలలు పోయిన తర్వాత ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో క్లియర్గా తేటతెల్లమైంది కదండి ఈయన ఎన్ని అబద్ధాలు ఆడారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పద్నాలుగు లక్షల కోట్లు, పదమూడు లక్షల కోట్లు నోటుకొచ్చిన మాటలు చెప్పారు. అప్పులు చేసేసారు పదమూడు లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లని. మరి ఇదే అసెంబ్లీలో బడ్జెట్ మీరు పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయామంలో ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సుమారుగా అవే అప్పులు. అంటే గతంలో మీరు చేసిన అప్పులతో కలుపుకుని మరి ఏ రకంగా అబద్ధాలు ఆడారండి? ఇదే chandrababu naidu గారి నోట్తోనే కదా ఇన్ని మాటలు చెప్పిన వాళ్ళు. మరి ఏ రకంగా ఇన్ని పచ్చి అబద్ధాలు మరి మాట్లాడతారో నాకైతే అర్థం కాలే. ఇది కాకుండా కరెంట్ ఛార్జీల గురించి chandrababu naidu గారు ఊరూరా ప్రచారం చేశారు. ఏమని ప్రచారం చేశారు? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యమైన కరెంట్ ఇస్తాము, కరెంటు ఛార్జీలు అనేవి పెంచమని చెప్పేసి నేరుగా చెప్పిన మాట ఇదే chandrababu naidu గారు. మరి ఆయన గెలిచిన తర్వాత మాకున్న లెక్కల ప్రకారం ఆయన పదకొండు వేల కోట్లు పైమాటే పెంచేదానికి ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల పేరు చెప్పి అదేవిధంగా సామాన్య ప్రజలకి ఏ రకంగా ప్రతి యూనిట్కి గరిష్టంగా రూపాయి యాభై ఎనిమిది పైసల రూపాయలు మరి నవంబర్ పదిహేను నుంచి ఈ యొక్క కరెంటు ఛార్జీల యొక్క బాధుడు మరి chandrababu naidu గారి ప్రభుత్వంలో వేయబోతా ఉన్నారు. మరి ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉందండి? అసలు స్కూళ్ళ పరిస్థితి ఏమైనాయండి? చిన్నపిల్లలకి మీరు కనీస పక్షాన ఏదైతే మధ్యాహ్న భోజనం పథకము అసలు నడుస్తూ ఉందా? క్వాలిటీ ఫుడ్ పెడతా ఉన్నారా? స్కూళ్ళ పరిస్థితులు ఏ రకంగా దారుణాతి దారుణంగా తయారు చేశారో అర్థమవుతోంది. మరి ఇది కాకుండా ఇదే chandrababu naidu గారి ప్రభుత్వంలో బియ్యం రేట్లు ఎంత ఉన్నాయండి, నూనె రేట్లు ఎంత ఉన్నాయండి, ఇప్పుడు కరెంటు ఛార్జీలు నిన్నటికి నిన్న సాక్షాత్తు అసెంబ్లీలో మరి మీ ఎమ్మెల్యేలు నేరుగా మాట్లాడుతూ ఉన్నారు. ఉచిత శాండ్ అన్నారు, ఆ పారదర్శకత కనబడట్లేదు, లోపం ఎక్కడుందో మరి దాన్ని సవరించాలని చెప్తా ఉన్నారు. ఐదు నెలలు అయింది, లోపం ఎక్కడ ఉంటుందండి? మీ ఎమ్మెల్యేలు మీ ఎమ్మెల్యేలు అనుచరులు యథేచ్ఛగా ఇసుక అమ్ముకుంటా ఉంటే లోపం అక్కడ ఉంటుంది. అధికారుల మటుకు ఏం చేస్తారు? అధికారుల పైన నెపం నెట్టేస్తూ ఉన్నారు, అధికారులు మాట వినట్లేదని. అధికారులు ఏమన్నా అమ్ముకుంటారా శాండ్ని? ఎవరు అమ్ముకుంటారండి శాండ్ని? మీ తాలూకా ఎమ్మెల్యేలు వాళ్ళ తాలూకా మనుషులు కాదా? సిండికేట్లు సిండికేట్ల రూపేణా డైరెక్ట్గా చేసుకుని అమ్ముకుంటా ఉన్నారు. ఇదే మద్యం షాపులు డైరెక్ట్గా మీ ఎమ్మెల్యేలకు వాటాలు ఉన్నాయని వాళ్ళే చెప్పుకుంటా ఉన్నారు, వాళ్ళే మీటింగ్లు ఓపెన్గా పెట్టేస్తూ ఉన్నారు. ఈ లోపాలు ఎక్కడ జరుగుతున్నాయి? ఉచిత శాండ్ అని మీరు అసెంబ్లీ వేదికగా మీ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన జ్యోతుల నెహ్రూ గారు మాట్లాడారు, వీళ్ళంతా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎక్కడ లోపం జరుగుతూ ఉంది? ఐదు నెలలు అవుతూ ఉంది అంటే వీళ్ళందరూ కూడా కాసు కూర్చున్నారు. కాసు కూర్చుని ఎప్పుడు ప్రభుత్వం వస్తుందా, ఎప్పుడు మింగేయాలా అన్నట్టు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో శాండ్ నుంచి కానీ వైన్ షాప్స్ నుంచి కానీ ప్రభుత్వ ఖజానాకి వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. మరి ఇప్పుడు వచ్చే ఆదాయం ఎవరి జేబుల్లోకి వెళ్తా ఉన్నాయి? మీ తెలుగు తమ్ముళ్ళు జేబుల్లో కాదా అని అడుగుతా ఉన్నా. ఇంత నేరుగా మీకు తెలుసున్నా కూడా ఇంకా ఈ పాటికి కూడా మీరు అరికట్టలేకపోయారు. ఇది నిజంగా చాలా బాధాకరం, శోచనీయం. ఇంకా ప్రధానమైన అంశంకి వస్తే మరి ఇదే ఈనాడు పేపర్, ఇవాళ పేపర్లో డైరెక్ట్గా నేరుగా ఏంటండి ఇది, కన్నతల్లి శీలాన్ని శంకించేవారు మనుషులేనా? అసలు ఈనాండి ఎవరండి, ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నారు? అసలు ఈనాడు పేపర్లు ఇంత నిసిగ్గుగా ఎలా వేయగలుగుతూ ఉన్నారు డైరెక్ట్గా? అంటే అసలు ఆ మాట ఉచ్చరించడానికి కూడా మాకు ఎవరికి కూడా నోరు రావట్లా.